Hi friends, vestige demo అయితే మీకు చూపిస్తున్నాం. vestage మీలో ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు. వెస్టేజ్లోని ఇది ఒక టాయిలెట్ క్లీనర్. దీని డెమో అయితే ఇప్పుడు చూపిస్తున్నారు. టాయిలెట్ క్లీనర్కి కార్కి సంబంధం ఏంటో మీకు అర్థం కాలేదు కదా. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, మీకే తెలుస్తుంది. ఈ టాయిలెట్ క్లీనర్తో ఈ సైడ్ మిర్రర్లు అయితే క్లీన్ చేస్తారంట. మరి లైవ్లో చూపిస్తాను, మీరు చూడండి అని అంటున్నారు. మీరైతే చూడండి, అది స్టార్టింగ్ ఎలా ఉంది, ఎండింగ్ ఎలా ఉందో లాస్ట్ వరకు అయితే చూడండి. ఇది లాస్ట్ ఓన్లీ ఈ సైడ్ మిర్రర్స్కి కాదు, ఫ్రంట్ అద్దానికి కూడా రుద్దారండి వీళ్ళు. vestage ప్రొడక్ట్స్ అయితే కెమికల్స్ అయితే చాలా తక్కువ ఉంటాయి కాబట్టి ఆయన బై హ్యాండ్ అయితే యూస్ చేస్తున్నారు. బై హ్యాండ్ యూస్ చేసినా ఏమవ్వదండి అని అడిగాము. బై హ్యాండ్ అయినా ఏమవ్వదండి, ఇది నార్మల్ టాయిలెట్ క్లీనర్స్ లాగా కెమికల్స్తో అయితే ఏమీ ఉండదండి, ఇది జెన్యున్ ప్రోడక్ట్ అనేసి ఆయన హ్యాండ్ అయితే యూస్ చేశాడు. అసలు మొత్తానికి అయితే లాస్ట్ వరకు ఏం చేశాడు, ఈ ప్రోడక్ట్ ఏంటి మొత్తం చూసి ఒకసారి ఒక లైక్ సబ్స్క్రైబర్స్ చేయండి. లైవ్లో అయితే నాకే ఆశ్చర్యంగా ఉంది. స్టార్టింగ్ అయితే ఎలా ఉంది, ఎండింగ్ ఎలా ఉందో చూసారా. ఇది టాయిలెట్ క్లీనర్ దీనికి ఎలా ఉపయోగపడిద్ది అని నేనైతే అనుకున్నాను, కానీ ఇదైతే బాగానే ఉపయోగపడింది. ఈ కార్ సైడ్ మిర్రర్కి అటు సైడ్ మిర్రర్కి కూడా కాసేపు వేసి రుద్దారండి, అది కూడా వర్క్ అయితే అయ్యింది. అందరూ అయితే ఏంటి ఇది గ్లాస్ క్లీనరా అన్నట్టు అయితే పట్టుకొని చూశారు.
గ్లాస్ క్లీనర్ అయితే కాదండి, ఇది ఓన్లీ ఒక టాయిలెట్ క్లీనర్. దీన్ని మరి అన్ని యూజువల్గా యూజ్ అవ్వాలనేసి సార్ చేసిన దానికైతే ఒక సెల్యూట్ అయితే చేయొచ్చు. చూడండి, ఎంతో కష్టంగా అయితే కూడా ఏం పడట్లేదు. జస్ట్ రెండు చుక్కలేసి అయితే జస్ట్ రబ్ చేసి ఆ గ్లాస్తో తుడవంగానే దాని తుప్పు అయితే పోయింది. అది మామూలు ఎన్ని షాంపూలు పెట్టి కడిగినా సరే అదైతే దాని క్లారిటీగా అంత నికిల్ రాదనుకుంటా నాకు తెలిసి అయితే. ప్రొడక్ట్ అయితే బాగానే ఉందండి. ఇది మీకు ఈ ప్రొడక్ట్ కావాలి అని అంటే మాత్రం నాకు ఒకసారి కామెంట్ చేయండి, నేను ఆ సార్తో మీకు ఆ ప్రొడక్ట్ తెప్పిస్తాను.